హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన బెండకాయ పకోడీ, ఫంక్షన్స్లో కర్రీ పాయింట్లో ఎక్కువగా కనిపించి ఫేమస్గా ఉండే బెండకాయ పకోడీని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే ఈ బెండకాయ పకోడీని ఎలా చేయాలో దీని పూర్తి ప్రాసెస్ మొత్తం మా వారి చేత మీరు ఇంట్లో చేసుకునే విధంగా ఈ బెండకాయ పకోడీని మీకు చాలా ఈజీగా చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు వచ్చే డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా అంటే చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఇలానే ఉండాలని, మేము మరిన్ని వీడియోస్ మీకోసం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఏంటి బెండకాయ పకోడీ మీకోసం ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. బెండకాయని బాగా కడుక్కున్నాం. ఏంటి
కుక్కల గోల ఎక్కువైపోయిందంట. జస్ట్ స్టఫింగ్కే పనికొచ్చిద్దా?
ఒక వాయి చాలా
చాలు మామయ్య, ఎక్కువ ఎందుకు?
ఇవి రేపు మీ అబ్బాయికి బుడ్డబ్బాయి కూర వండుకుందాం, కూర వండుకుందాం.
బొడ్డబ్బాయికి బొడ్డబ్బాయి స్టైల్లో బెండకాయ ఫ్రై చేస్తా, బెండకాయ పకోడీ చెయ్యి. ఒక హాఫ్ కేజీ కోసావు కదా, భలే ఉన్నాయి అసలు, భలే కట్ చేసి నైస్గా.
అలా కట్ చేసుకుంటేనే ఇది
ఇట్లా కట్ చేస్తేనేనా?
లేదంటే రబ్బర్ ముక్కల్లాగా ఉంటాయి.
ఇప్పుడు దీనికి ఏమేమి కావాలి చెప్పు, తీసుకొస్తా.
చూపిస్తాను, ఓకేనా? హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బెండకాయ పకోడీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అందుకోసం నేను ఒక హాఫ్ కిలో బెండకాయ ఇలా సన్నగా నైస్గా కట్ చేశాను. ఇందులో మనం ఏమేమి వేస్తామో చూపిస్తాను మీకు.
నువ్వు వెనక్రా.
ఇదిగోండి,
ఇప్పుడు
రుచికి సరిపడినంత ఉప్పు,
ఒక స్పూన్ ఉప్పు,
ఒక స్పూను కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీరా పొడి వేస్తున్నానండి. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకుందాం. బెండకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఏం అక్కర్లేదండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ కప్పు మైదా కూడా వేసుకుందాం. వీటిని బాగా మిక్స్ చేసుకుందాం.
కదులుతుంది.
నీతో కష్టం అమ్మడు, ఈ వీడియోలు చేయటం కూడా కష్టమే.
ఏంది మామ అంత మాట మాట్లాడతావు?
నీ టార్చర్ ఎక్కువైపోయింది నాకు.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలంటండి. చూస్తున్నారు కదా ఎంత తక్కువ మంటుందో. కలపకూడదా?
ఏముంది దాంట్లో కలపడానికి?
అంతేనా?
బ్రిక్స్ ఆగిపోతాయి.
ఓహో, లిరిక్సా? అదేలే ఆ పైన వచ్చే బుడగలు. శనగపిండి, కొద్దిగా ఉప్పు.
అంతా ఏముంది ఈడ నువ్వు వీడియో తీయటానికి? నీకు బుర్ర పోయింది.
కాదులే, ఇప్పుడు నువ్వు ఆ మిక్చర్ వేస్తే అది కూడా ఎలా వేశారు అని కామెంట్ పెడితే నేను మళ్ళీ రిప్లై ఇవ్వద్దు, అందుకని అదేదో చూపించేసాను అనుకో, వాళ్ళకి కూడా డౌట్ క్లియర్ అయిపోయిద్ది, దీన్ని మధ్యలో ఎలా వేశారు అని అనుకోకుండా. నా
బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి.
బెండకాయ ఫ్రై అయ్యిందండి.
ఏదో ఒకటి చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో పకోడీ.
వావ్.
ఇప్పుడు కొద్దిగా పూస వేసుకుందామండి, దీంట్లోకి బాగుంటుంది.
ఉండు.
ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను, సాల్ట్ కూడా వేస్తున్నాను, కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకుందాం.
బాగా వాసన అంత బాగా వస్తుంది.
ఈ మిక్చరు ఎందుకు వేసానంటే పూస, ఇప్పుడు ఒకే బెండకాయ అయితే బాగోదు కదండి. అన్నీ మిక్స్ చేశాను కాబట్టి తినడానికి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా రెడీ చేసే రెసిపీ. మీరు ఒకసారి ట్రై చేయండి, అసలు మీరే చెప్తారు చాలా అద్భుతంగా ఉందని.
అండి. ఇందులో పల్లీలు వేసాను, కొద్దిగా కారపూస వేసాను, ఈ పకోడీలో మిక్స్ చేశాను మొత్తం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేదైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీకు మా వీడియోలో చేసి చూపిస్తాం మీకోసం.
మామిడి కోసం అని చెప్పొచ్చుగా.
మామిడి కోసం ఈ బౌల్.